తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో ఆన్లైన్ క్రికెట్ బ్యాటింగ్ ముఠాను కోరుకొండ పోలీసులు అరెస్ట్ చేశారు క్రికెట్ బ్యాటింగ్ ముఠాను అరెస్ట్ చేసి నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు కోరుకొండ పోలీసులు వెల్లడించారు ఈ సందర్భంగా నార్త్ జోన్ డీఎస్పీ వై శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో ఇంట్లో నిర్వహించిన దాడుల్లో బ్యాటింగ్ ముఠాను అరెస్ట్ చేయడం జరిగిందన్నారు వీరి వద్ద నుండి ఎనిమిది లక్షల నలభై వేల నగదు ఎనిమిది చరవాణిలు ఒక టీవీ ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు డిఎస్పీ శ్రీకాంత్ తెలిపారు బెట్టింగ్ కి పాల్పడుతున్న నిందితుడిగా విశాఖపట్నం చెందిన రాకేష్ పరారీలో ఉన్నాడని తెలిపారు బెట్టింగ్ కు పాల్పడిన కోసం గోసంశెట్టి వీరప్రసాద్ జాజుల బాలచక్రం నల్లల లక్ష్మి నరసయ్య కొడతాల నానాజీలను రిమాండ్ కు తరలించినట్లు డిఎస్పీ తెలిపారు బెట్టింగ్ రాయులను పట్టుకోవడంలో ప్రతిభ కనపరిచిన స్థానిక కోరుకుండా సీతానగరం పోలీస్ సిబ్బందికి రివార్డు అందజేశారు

ఈ ఈరోజు ఉదయం మా స్టేషన్కి రాబడిన సమాచారం మేరకు కాపురంలో కొంతమంది ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారని ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది ఆ సమాచారం మేరకు కోరుకొండ సర్కిల్ సిబ్బంది పోలీసులు అందరూ కలిసి రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్లో నలుగురు వ్యక్తుల్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ పేర్లు గోసన్ శెట్టి వీరప్రసాద్ అలియాస్ వీరబాబు కాపురంకి చెందినవాడు అలానే జూజుల బాలచక్రం అలియాస్ బాల ఇతను కూడా కాపురం నల్లాల లక్ష్మీ నరసయ్య అలియాస్ బుజ్జి ఇతను అచ్యుతాపురం గ్రామం గోకువరం మండలం నాలుగో వ్యక్తి పేరు కొడతాల నానాజీ అలియాస్ నిక్కర్ నానాజీ ఇతను గుమ్మలదొడ్డి గ్రామం గోకురం మండలం వీళ్ళ నలుగురు కూడా ఆన్లైన్లో క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారు వీళ్ళు ఏం చేస్తారంటే వైజాగ్కి సంబంధించిన ఒక వ్యక్తి నుంచి ఒక ఐడి తీసుకుంటారు అడ్మిన్ ఐడి ఈ అడ్మిన్ ఐడీస్ తీసుకొని ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి ఆ ఐడీస్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఐడీస్ ద్వారా మనీ డిపాజిట్ చేయించుకొని క్రికెట్ బెట్టింగ్ ఈ ఈరోజు జరుగుతున్న ఆస్ట్రియా బెల్జియం లీగ్ మ్యాచ్కి సంబంధించింది కూడా క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ అవడం జరిగింది మన వాళ్ళు వెళ్ళి రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్లో భాగంగా వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు క్యాష్ని పట్టుకోవడం జరిగింది అది సీజ్ చేశాము అలానే ఒక ఎనిమిది మొబైల్ ఫోన్స్ని ఒక హీరో యాక్టివా స్కూటీని థర్టీ థర్టీ టూ ఇంచెస్ ఎల్ఈడి టీవీని కూడా సీజ్ చేయడం జరిగింది ఈ ముద్ద నలుగురిని కూడా అరెస్ట్ చేశాము కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది అలానే ప్రధాన సూత్రధార అయినటువంటి రాకేష్ ఇతను వైజాగ్లో ఉంటాడు అతను వీళ్ళకి ఐడిస్ సప్లై చేయడం జరుగుతుంది అతనితో పాటు ఇంకో మరి కొంతమందిని కూడా సూత్రధారులుగా గుర్తించడం జరిగింది వీళ్ళు పరారీలో ఉన్నారు వీరిని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది ఎంప్లాయీస్ ఎవరు లేరు వీళ్ళందరూ కూడా కోడి పందాలు ఆడిన కేసెస్ ఉన్నాయి పైకాట కోడి పందాలు ఆడిన కేసెస్ ఉన్నాయి కొడతల్ల నానాజీ మీద ఇస్తాం ఎవరు ఇల్లు ఎలా రెంట్కి తీసుకున్నారు వాళ్ళకి ఏం చెప్పారు అనేది మేము చెప్పేది కూడా అంటే అపరిచిత వ్యక్తులకు ఎవరికి కూడా ఇల్లు రెంట్కి ఇచ్చేటప్పుడు వాళ్ళ యాంటీసిడెంట్స్ అంటే వాళ్ళ పూర్వ నేర చరిత్ర ఏంటి అనేది స్టేషన్ లో సంప్రదించి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఈ చుట్టుపక్కల చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి ఎవరంటే వాళ్ళు వస్తూ ఉంటారు రెంట్కి తీసుకుంటూ ఉంటారు రెంట్కి తీసుకున్న వ్యక్తి ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడని కూడా ఇంటి యజమాని తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది వాళ్ళకి తెలియని పక్షంలో పోలీస్ స్టేషన్ సంప్రదించే మేము వాళ్ళ వివరాలు వాళ్ళ నేర చిత్ర విచారించి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది అనమాట మీ ద్వారా వాళ్ళకి కూడా తెలియపరుస్తున్నాం ఈరోజు మార్నింగ్ కాపువరం గుడి దగ్గర అండి మన కాపురం విలేజ్ లోనే గుడి దగ్గర ఒక వ్యక్తి వైజాగ్ లో ఉన్నాడు మిగిలిన వాళ్ళ వివరాలు తెలియాల్సింది Gracias.